భారత్ భారత్ అంటే ఆధారపడ డిపెండెన్సీ డిపెండెన్సీ. ఈ bharathaa dependency ఎంత పెద్ద ఎత్తున ఉందంటే, మనం ఒక వెహికల్ నడపాలి అనుకున్నాం, ఒక వాహనం నడపాలంటే వాహనం నడపాలంటే పెట్రోల్ కావాలి. పెట్రోల్ మాట దీనికి మనం వేరే దేశాల మీదనే ఆధారపడాలి. ఒక వాహనం తయారు చేయడానికి ఎలక్ట్రికల్ ఐరన్ కావాలి, ఐరన్కు కూడా మనం వేరే దేశం మీదనే ఆధారపడాలి. అంతేకాకుండా ప్రతి చిన్న వస్తువు, ఒక వాహనానికి సంబంధించిన ప్రతి చిన్న వస్తువును కూడా మనం వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి. వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని మన జీవనోపాధిని సాగించాలి. ఇంతటితోనే కాదు, ఆఖరికి మనం అన్నం తినే ప్లేటు, ఇగో రాసే మార్కరు, ప్రతి వస్తువు కూడా తయారు చేసేటప్పుడు మన దగ్గర ఉండదన్నమాట. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది భారతదేశంలో ఉండదు. భారతదేశంలో ఉండేది ఏకైకది ఏందయ్యా అంటే సర్వీస్ సెక్టార్. సర్వీస్ సెక్టార్ అనేది పూర్తిగా డిపెండెన్సీ మీద ఆధారపడి ఉంటుంది. భారతదేశం ఈరోజు ఇంకా మనం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి చైనా, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో చైనా మనం ఇద్దరం ఒకటే రేంజ్లో ఉన్నాం. చైనా ఈరోజు అభివృద్ధి చెందిన దేశంగా, భారతదేశం ఈరోజు అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది అని ఉండడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనం సర్వీసింగ్ సెక్టార్, సర్వీస్ సెక్టార్ మీద ఆధారపడడం. సర్వీస్ సెక్టార్, ఓకేనా? సర్వీస్ సెక్టార్ అనే దానికి ఎప్పుడూ విలువ ఉండదు, దీనికి పర్టికులర్ రేట్ ఉండదు, పర్టికులర్గా డిమాండ్ ఉండదు. కానీ సర్వీస్ లేకుండా ఎవ్వరు ఏ పని చేయలేరు. కానీ సర్వీస్కుండే ఆదాయం ఎంత ఉంటుంది అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకుంటే వంద రూపాయలు ఒక వస్తువు అమ్మితే ఇందులో మ్యానుఫ్యాక్చరర్ ఖర్చు ఖర్చు వచ్చి పది రూపాయలు ఉంటుంది. అయితే ఇరవై ఐదు రూపాయలకు మ్యానుఫ్యాక్చరింగ్ అమ్ముతాడు, ఓకేనా? ఇలా సర్వీసింగ్ సెక్టార్ విషయానికి వస్తే, ఇలా సర్వీస్ వాళ్ళకు వస్తే యాభై రూపాయల సర్వీస్ ఉంటుంది. మరి యాభై సర్వీస్ ఉంటుంది, కానీ ఎన్ని రకాల సర్వీస్ ఉంటుంది అంటే ఈ సేల్స్ దగ్గర ఒక సర్వీసు, గూడ్స్ దగ్గర ఒక సర్వీసు, ఎక్స్పోర్ట్స్ దగ్గర ఒక సర్వీసు, ఎక్స్పోర్ట్స్, అలాగే రిటైలర్ దగ్గర ఒక సర్వీసు. అంటే ఈ నాలుగు సర్వీసులు కలిసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. నాలుగు నలుగురు నాలుగు పది పర్సెంట్లు వేసుకున్నా కానీ పది పది రూపాయలు వేసుకున్నా అయిపోతుంది, పది పన్నెండు. కానీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వ్యక్తికి డైరెక్ట్గా పదిహేను రూపాయల లాభం వస్తుంది. అంటే ఇప్పుడు చైనా బాగుపడ్డది అని కారణం ఇదే అనమాట. చైనా ఒక వస్తువుని తన తక్కువ రేటుకు తయారు చేస్తుంది, తయారు చేసి పది రూపాయల వస్తువుని ఇరవై ఐదు రూపాయలకు అమ్మేస్తుంది వివిధ దేశాలకు. ఆ ఇరవై ఐదు రూపాయల నుంచి కొనుక్కున్నటువంటి వస్తువులు మన ఆయా దేశాలు, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా లాంటి దేశం ఇరవై ఐదు రూపాయలకు కొనుక్కొని ఈ వస్తువుని ఇండియాలో ఉన్న ప్రజానికానికి వంద రూపాయలకు అమ్ముతుంది. ఎవరు కొంటారు? ఫస్ట్ మొట్టమొదట సేల్స్కి సంబంధించిన, అంటే పెద్ద సేల్స్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన వాళ్ళు కొనుక్కుంటారయ్యా. ఇరవై ఐదు రూపాయలకు కొనుక్కొని ఈయన ఎంత కొనుక్కుంటాడు? ఇరవై ఐదు రూపాయల దీన్ని యాభై రూపాయలకు కొనుక్కుంటాడు. కొనుక్కున్నాడు కదా, ఈయన యాభై గూడ్స్ ఆయనకు అమ్ముతాడు. గూడ్స్ ఆయన డెబ్బై ఐదు రూపాయలకు ఎక్స్పోర్ట్స్కి అమ్ముతాడు. ఎక్స్పోర్ట్స్ నుంచి మళ్ళీ రిటైలర్ దగ్గరికి ఎంతకు వస్తుంది అంటే వంద రూపాయలకు వస్తుంది. ఇది యూజరు దీన్ని ఎంత యూజ్ చేసుకుంటాడు అంటే నూట ఇరవై రూపాయలకు యూజ్ చేసుకుంటాడు. ఇక ఇక్కడ తయారైన వస్తువు ఖరీదు పది రూపాయలు, కొనుగోలు చేసింది నూట ఇరవై రూపాయలు. మరి ఇదంతా ఎవరికి పోయింది అంటే సర్వీస్ సెక్టార్కే పోయింది. కానీ అందులో ఎన్నో విభాగాలు ఉండడం, సర్వీస్ సెక్టార్లో చాలా విభాగాలు ఉండడం, డైరెక్ట్ సెల్, డైరెక్ట్ ఈ ఇది ఎప్పుడైతే సమస్య సాల్వ్ అవుతుంది అంటే డైరెక్ట్ సెల్లింగ్ విధానం ఉన్నప్పుడు. డైరెక్ట్ సెల్లింగ్, డైరెక్ట్ సెల్లర్స్ అనే వాళ్ళు ఇండియాలో ఉంటారా అంటే ఉండరు. ఎట్టి పరిస్థితుల చైన్ సిస్టమ్ ఉండాల్సిందే. చైన్ సిస్టమ్ లేకుండా ఇండియాలో ఏ వస్తువు, ఏ ప్రోడక్ట్ కూడా సెల్ కాదు. ఒక రిటైలర్ దగ్గర నుంచి కన్జ్యూమర్ దగ్గరికి రావడానికి చాలా టైం పడుతుంది. అందుకే ఈ భారతదేశం అనేది ఎన్ని సంవత్సరాలైనా కానీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంటుంది తప్ప అభివృద్ధి చెందిన దేశంగా ఉండదు, ఉండనీయరు, ఉండడానికి వీలు లేకుండా చేస్తుంటారనమాట. అది భారతదేశం యొక్క గొప్పతనం. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ. ఇకపోతే ఈ రాజకీయ వ్యవస్థ ఇంత దరిద్రంగా ఉన్నందుకే ఈ పరిస్థితి అన్నమాట.